నిజాలు తీసే మీ పృథ్వీ టుడే అనకాపల్లి జిల్లా అనకాపల్లి చనిపోయారంటున్నా ఆ ముప్పై ఆరు పేర్లు చెప్పు జగన్ తెలుగు శక్తి అధ్యక్షులు బివి రా ముప్పై ఆరు మంది చనిపోయారని రోడ్డు ఎక్కిన జగన్ దమ్మెంటో వారి పేర్లు చెప్పమని నువ్వు అన్నది నిజమైతే వారి వారికి నువ్వు అందించిన సహాయం ఏంటో దమ్ముంటే తెలియజేయాలని తెలుగు శక్తి అధ్యక్షులు బీవీ రామ్ జగన్ డిమాండ్ చేశారు శనివారం పట్టణంలోని డీవీఆర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీవీ రామ్ మాట్లాడారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్ రెడ్ బుక్ అంటూ ఎందుకు ఉలిక్కి పడుతున్నారని ప్రశ్నించారు ఎవరైతే తప్పులు చేశారో ఎవరైతే ప్రజల హక్కులకు భంగం కలిగించారో అటువంటి వారి పేర్లు రెడ్ బుక్ లో ఉన్నాయని అన్నారు ఢిల్లీకి వెళ్ళి ఏం సాధించావు జగన్ నీవు ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ కు పార్లమెంట్ లో ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ నుంచి ఒక్కరు కూడా ఎందుకు రాలేదని ప్రశ్నించారు జగన్ ని పరిస్థితి ఇది అని ఎద్దేవా చేశారు విలేకరుల సమావేశంలో డాక్టర్ పప్పూర్ నింగు విశాఖపట్నం బీజేపీ సభ్యులు జి సత్యనారాయణ మెరుగు శరణ్ తదితరులు పాల్గొంటారు అందరికీ నా ఉదయపు నమస్కారాలు ముఖ్యంగా తెలుగు శక్తి అనకాపల్లిలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఇవాళ ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు పుచ్చగాయల దొంగ అంటే భుజాలు తడుకునే విధంగా రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు ఇవాళ రెడ్ బుక్ అనేది ఎవరైతే తప్పులు చేశారో ఎవరైతే ప్రజల హక్కులు కాలు రాశారో అలాంటి వాళ్ళ పేరు రెడ్ బుక్ లో ఎక్కించారు నాడు చెప్పారు నేడు లోకేష్ గారు అంటున్నారు తప్ప అలాంటి వాళ్ళు శిక్షిస్తా అని చెప్పి అంటున్నారు తప్ప ఇదేమీ రాజారెడ్డి రాజ్యాంగం కాదు మనం చేస్తున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో ప్రజల్ని అన్ని జిల్లాల్లోని ప్రజల్ని పీడించారు ఎవరైనా వాట్సాప్లో పోస్టు ఫార్వర్డ్ చేస్తేనే అరెస్టులు చేశారు మరి వేళ అన్నీ మర్చిపోయినట్టు ఏదో ఢిల్లీలో వెళ్ళి రాష్ట్రంలో అరాచకాలు జరిగిపోతున్నాయి చాలా విధ్వంసాలు జరిగిపోతున్నాయని చెప్పి ఒక ఫోటో ఎగ్జిబిషన్ పేరుతో హై డ్రామా ఆడేది మనం చేస్తున్నాను పోనీ ఆ ఎగ్జిబిషన్కి ప్రధాన పక్ష పార్టీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిందో అడిగితే దానికి ఏదో చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కారని చెప్పి తప్పుడు మాట మాట్లాడుతున్నారు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం ఎవరైతే అక్కడికి వచ్చారో సమాజ్వాది పార్టీ కానీ తృణమూల పార్టీ కానీ ఇతర కేరళ పార్టీ కానీ వాళ్ళు ఎవరికి ఈ రాష్ట్రంతో ఎటువంటి సంబంధం లేదు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు సిపిఐ సిపిఎం కాంగ్రెస్ బీజేపీ ఇవే ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి మరి ఇట్లాంటి పార్టీలు రాకుండా ఎవరో పార్టీలు తీసుకొచ్చి అది కూడా బ్రతిమాలుకొని తెచ్చుకున్నారు తప్ప వాళ్ళు ఏమి ఇష్టపూర్వకంగా రాలే ఏదో పార్లమెంట్లో జరుగుతున్నాయి కదా మన ఎంపీలు తీసుకొచ్చేస్తారు అనే ఒక భ్రమతో కలకని వెళ్ళారు కానీ అటర్ అయ్యారు తర్వాత ఏమన్నారు రాష్ట్రపతి ప్రధానమంత్రి గారు హోంమంత్రితో అపాయింట్మెంట్ తీసుకుంటా జరిగింది మరి ఎందుకు తీసుకోలేదు ఎందుకు కలలో పని అంటే కేవలం అసెంబ్లీ సమావేశాలు మానేయలే వెళ్ళకూడదు అనే ఒక సంకల్పంతో ఈ డ్రామా ఆడిన తప్పకు కూడా కాదు మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు స్వేచ్ఛ పత్రాలు విడుదల చేశారు దానిపైన సమాధానం చెప్పంటే ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పడం ఏంటి నేను ప్రజలు వెనుక్కొని అసెంబ్లీకి పంపించారు అసెంబ్లీ శాసన చెప్పాలి అది ఏదైనా అంతేగాని ఎక్కడో నేను కూర్చొని మాట్లాడతానంటే చల్లదు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే మీ పరిపాలనలో చాలా అక్రమ జరిగినాయి చాలా ఇందులో జగన్ చేసిన పాలన అక్రమం ఏంటంటే పింఛన్లు వికలాంగులు వికలాంగుల అయి నాడు వైసీపీ నాయకులు కుమ్మక్కై సచివాలయం సిబ్బంది వాట్రద్దు మొత్తం కుమ్మక్కై డాక్టర్ల చేత దొంగ సర్టిఫికెట్ ఇప్పించారు చెవుడి మోగ వికలాంగులు లేకపోయినా సరే సర్టిఫికేట్ లంచం తీసుకొని ఇరవై వేలు ముప్పై వేలు లంచం తీసుకొని రాష్ట్రంలో అన్ని జిల్లాలోనే ఈ స్కామ్ జరిగింది నాడు మూడు వేల రూపాయలు ఉండేది ఇప్పుడు ఈ ప్రభుత్వం మూడు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేశాను దీన్ని చంద్రబాబు నాయుడు గారు మన జూలై ఫస్ట్ని పెన్షన్లు అన్ని ఇచ్చేశారు నేను కోరేది ఒకటే రేపు ఏదైతే ఆగస్ట్ ఫస్ట్ ఉందో వికలాంగుల పెన్షన్ ఏదైతే ఉందో అది ఆపమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను దీనిపైన పూర్తిగా దర్యాప్తు కోరుతున్నాను ఎందుకంటే మనం నిజమైన విట్లాంగులకి అందించాలి తప్ప ఇలాగ తప్పుడు దాంతో వచ్చిన ఎవరైతే డాక్టర్లు ఇచ్చారో ఆ డాక్టర్లు కూడా సస్పెండ్ చేయాలి ఎవరైతే లబ్ధి పొందారో వైసీపీ కార్యకర్తలు వీళ్ళు కూడా అరెస్ట్ చేయాలి ఎందుకంటే ఇది ప్రభుత్వం వాళ్ళకి ఏదో సాయం చేయాలని ఒక సంకల్పంతో చేసే కార్యక్రమాన్ని దీన్ని కూడా వైసీపీ ప్రభుత్వంలో దుర్వినియోగం చేశారు ఈరోజు అన్ని రంగాల్లోని పూర్తిగా రాష్ట్ర చేశారు ఈ రాష్ట్రాన్ని ఏ రంగం కూడా బాగలేదు మనం ఇటువంటి చూసాం గవర్నర్ గారి ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది తర్వాత మారిన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అన్ని రంగాలు కనపడుకుని చెప్పారు ఇటీవల మన కేంద్ర బడ్జెట్లో సీతారాం గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు బ్రహ్మాండంగా ప్రకటించారు దీన్ని కూడా ఈ వైసీపీ నాయకులు గీల్చుకోలేకపోతున్నారు ఇవాళ మేము మేము కోరిది ఒకటే ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రాన్ని ముందడుగు తీసుకెళ్లాలని చెప్పి సంకల్పంతో చంద్రబాబు గారు పాటుపడుతున్నారు అందరిని నేను ప్రజా సేవకుని అన్న తప్పనే రాజుని కాదు మనం చూసాం గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వస్తుంటే చెట్లు నరికేయటం స్కూళ్ళు మూసేయటం షాపులు మూసేయటం ఎంత అరాచకాలు చేసా మనం చూసాం ఇవేళ మేమేమి అరాచకాలు చేయలేదు నేను ఒకటే డిమాండ్ చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు మంది చచ్చిపోయారని చెప్పి డ్రామాతో ఢిల్లీలో నడిపారు ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పని చెప్పబడుతున్నాను ఆ ముప్పై ఆరు కుటుంబాలకి నువ్వేనా ఆర్థిక సాయం చేసి అడుగుతున్నాను మరి గతంలో తప్పుడు కేసు పెట్టినప్పుడు కొంతమంది చనిపోతే నారా భువనేశ్వర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆది సాయం చేశారు చేదోడు వాళ్ళ పిల్లలు ఆదుకుంటూ చెప్పారు మరి ఈ ముప్పై ఆరు కుటుంబాలు నువ్వు ఏం చేశారు అడుగుతావు మీ నాయకులను పరామర్శించి అడుగుతాను ఇప్పుడు దాకా లిస్టు చెప్పలేదు పేర్లు చెప్పలేరు ముప్పై ఆరు ఎఫ్ఐఆర్లు ఉన్నాయంటే ఎఫ్ఐఆర్లు లేవు ఏమీ లేకుండా డ్రామా మాడుతున్నావు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా పాలుమార్ చేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ని అధ్వంసంగా చేశావు ఒక నిరుద్యోగ ఉద్యోగులు ఉపాధి కల్పించలేదు ఏ బాగు బాగా చేసేతాను మాట్లాడితే నా ఎస్తి నా ఎస్తి నా పేసి నా మానట్టు అన్ని వర్గాలు ముంచుసావు నువ్వు చేసిన అరాచకాలు అంత కాదు నీ మీద నిజంగా ఒక పిలిపి సభ పెడితే జనాలు వేలాది లక్షల మంది నువ్వు చేసిన అరాచకాలు ఇప్పటికైనా సరే నీకు నిజంగా దమ్ముంటే రెడ్ బుక్ రెడ్ బుక్ కాదు రెడ్ బుక్ లో తప్పుడు చేసి నా కొడుకు ఎవరైనా సరే జైలుకి పోతాడు అది నువ్వేనా పోతావు ఎందుకంటే మేము ఒకటే కోరుతాం జగన్మోహన్ రెడ్డి నువ్వు నిజంగా మగాడు వెళ్తే రేపు సోమ అసెంబ్లీకి రాసం మాట్లాడు శాత కానీ కొద్దికంగా బయట కాదు ఇవాళ ఏ వన్ ఏ టూ చూసాం ఏ టూ చూసాం తన భర్త ఏదో శాంతి రాదో నా భర్తకి అన్యాయం జరిగింది చెప్పి ఢిల్లీ నువ్వు ఎక్కడే చేసావు అక్కడే అలవాటు చేశాడు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు ఈ ఏ వన్ ఏ టూ బజార్ గెడ్ చేశారు అంతలో ఒకటే కోరుతాను ఈ ముప్పై ఆరు మంది పేర్లు జగన్మోహన్ రెడ్డి కానీ సోమవారం లోపల చెప్పకపోతే రాష్ట్ర ప్రభుత్వం కేసు కట్టి జగన్ అరెస్ట్ డిమాండ్ చేస్తారు ఎందుకంటే ఈ వల్ల పెట్టుబడులు రావడం పైబడిన చేస్తారు ఇదే సిచ్యుయేషన్ ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎవరు వస్తూ అందులో నేను కోరిదు ఒకటే ముఖ్యమంత్రి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ముప్పై ఆరు పేర్లకని చెప్పని పక్షంలో సోమవారం నాడు ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ కోరుతున్నాను జై హింద్